నేను పెథాలజిస్ట్, అంటే నేను అన్ని పరీక్షలకు సంబంధించి గుండె పరీక్షలు కానీ ముఖ పరీక్షలు అవన్నీ చేస్తాను. ఇప్పుడు మనకి చల్మెడ క్యాన్సర్ హాస్పిటల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బోన్ మ్యారో అంటారు. అంటే ఇక్కడ మా కొంతమంది లింఫోమా, రక్త క్యాన్సర్లు వాళ్ళందరికీ ఉన్నాయి. బోన్ మ్యారో ఎక్కడ లేదు మన ద- మన కరీంనగర్ కానీ ఇంకా నియర్ చుట్టుపక్కల ఎక్కడ లేదు. ఆ బోన్ మ్యారో ఆస్పిరేషన్ బయాప్సీ మన చల్మెడలో ఉంది. ప్లస్ ఫ్రోజన్ సెక్షన్ అంటాం, అంటే ఆపరేషన్ ఆపరేషన్ గదిలోనే ఉండగా పేషెంట్ అక్కడ నుంచి మనకి ఏదన్నా డౌట్ ఉన్న ముక్క పరీక్ష అట్లా ఫ్రోజన్ సెక్షన్ చేసి క్యాన్సర్ ఉందా లేదా ఎంతవరకు ఉంది అని మళ్ళీ మన ఒక పావు గంటలో మళ్ళీ డాక్టర్ చెప్తే తర్వాత ఫర్దర్గా సర్జరీ ప్లాన్ చేస్తారు. ప్లస్ ఇంకా ఐహెచ్సి అంటారు, ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీ. ఇప్పుడు బ్రెస్ట్ కానీ ఇంకా వేరే ఏదైనా క్యాన్సర్స్కి ఇంకా మళ్ళీ స్టడీస్ అవన్నీ మన చల్మెడ క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. ఐహెచ్సి, ఫ్రోజన్, బోన్ మ్యారో ఇవన్నీ ఫెసిలిటీస్ మన క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. సో జస్ట్ మరి అవేర్నెస్ ఏంటంటే మీరు ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది, ఇక్కడ ట్రీట్మెంట్ కానీ మీకు ఏమన్నా ఇంకేమైనా ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. మేడం ఇక్కడ మాకు ఏమైనా ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ ఇది ఏమన్నా ఉన్నా మాకు నెగిటివ్ ఏమన్నా ఉన్నా అది ఇచ్చినా ఇచ్చినా మేము కరెక్షన్ చేసుకుంటాము. సో ఫెసిలిటీస్ అన్ని యూజ్ చేసుకోండి, క్యాన్సర్ని అధిగమించండి.